లలే లలే, ఏం లలితాంబా, చెట్టు కింద సీతాదేవిలా ఆ మూలం కూర్చొని ఏడుస్తున్నావు, ఏమైంది?
మీలాంటి వాడిని కట్టుకున్నందుకు నా ఏడుపు నేను ఏడుస్తున్నాను.
ఆహా, మరి నిన్ను పెళ్లి చేసేందుకు నేను ఎక్కడికి పోయి ఏడవాలంట?
ఈ గదిలో ఇంకా మూడు మూలలున్నాయిగా, ఏదో ఒక మూలకు పోయి ఏడవండి.
ఎవరిత్రా ఇది?
మర్చిపోయారా, నేను మీ పెళ్ళాన్ని.
సర్లే, అదొక్కటి తెలుసు, నువ్వు ఇలా పట్నం పట్నం అని ఏడిపించుకు తింటావని తెలుసుంటే అసలు నేను చేసుకునేవాడే కాను. వంద మంది పైగా చదువుకున్న అమ్మాయిలు నన్ను పెళ్లి చేసుకోండి నన్ను పెళ్లి చేసుకోండి నా వెంటబడి తిరిగారు. వాళ్ళలో ఏ ఒక్కరిని పెళ్లి చేసుకున్నా ఈ పాటికి హాయిగా ఉండేవాడిని. నా కర్మ, నిన్ను పెళ్లి చేసుకున్నాను.
మీరు ఇలా పల్లెటూళ్ళలో ఉంచుతారని తెలుసుంటే నేను కూడా మిమ్మల్ని చేసుకునేదాన్ని కాదు. నాకు నూటొక్క సంబంధాలు వచ్చాయి. ఆ అందులో పెద్ద మీసం ఉన్నవాడిని చూసి చేసుకునేదాన్ని.
You country brute.
ఏంటంటే ఏంటన్నావు?
మిమ్మల్ని కంట్రీ బ్రూట్ అన్నాను, అంటే పల్లెటూరి బయతు అని అర్థం.
ఓహో, నన్ను తిట్టావేమో అనుకున్నాను. అవును, నేను పల్లెటూరు బయతునైతే నువ్వు చదువుకున్న బయతువా?
కరెక్ట్, నేను చదువుకున్న బయటనని ఒప్పుకుంటున్నాను. ఇదిగో మన తగు రేపటి వాయిదా వేద్దాం. Come on, let's go to bed.
నేనేమన్నా మీకు పని మనిషి అనుకున్నారా? ఆకలైతే మీకు వండి వడ్డించడానికి, అవసరమైతే మీ పక్కలకు రావడానికి.
అయ్యో, పని మనిషిని పక్కలోకి రమ్మంటే పళ్ళు రాలగొడుతుంది.
రాళ్ళు కొడితే రాళ్ళు కొట్టండి, కావాలంటే మళ్ళీ కట్టించుకుంటాను. కానీ నేను మాత్రం ఇక్కడ పడుకోను, నేను బయటికి వెళ్ళి పడుకుంటాను.
నువ్వు బయటపడుకుంటే బామ్మకి గొడవంతా తెలిసిపోతుంది. నా మాట నువ్వే.
మీరు నా మాట విన్నప్పుడు నేను మాత్రం మీ మాట ఎందుకు వినాలి?
ఆగు శ్రీదేవి, ఆగు. నువ్వు ఇక్కడే పడుకో, నేను బయటికి వెళ్ళి పడుకుంటాను. ఇదిగో, నీకు మనసు మార్చుకునే ఉద్దేశం ఉంటే ఇప్పుడే మార్చుకో. నేను బయటికి వెళ్ళి నిద్రపోయిన తర్వాత నువ్వు పిలిచినా రాను. వెళ్ళనా? వెళ్ళిపోతున్నాను, నిజంగానే వెళ్ళిపోతున్నాను. మనసు మార్చుకున్నావా?
ముందు మీరు బయటకు వెళ్తారా లేదా?
నువ్వైనా సుఖంగా ఉండరా తమ్ముడు. నువ్వురా తమ్ముడు.
పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలోయి, అయ్యయ్యో నీదు పరుగులెసటకోయి.
తండ్రి, త్వరలో నేను ముని మనవల్ని ఎత్తుకునేలాగా చేయి తండ్రి.
ఉండరా.
రేయ్, చంకలో చేపలు పెట్టుకుని ఎక్కడికెళ్ళి వస్తున్నారా?
అదే ఈ తలగ నిండా చీమలు, దోమలు, ఏనుగులు, ఏనుగులు కాదు ఈగలు ఉంటే.
వాటిని దులపటానికి ఏట్లోకి వెళ్ళాం బామ్మ.
అవునవును,
ఈగల్ని దోమల్ని దులపటానికి ఏట్టోకెళ్ళారా? అవును, కొత్త దిండులో ఇన్ని జంతువులన్నీ ఎక్కడేరా?
ఉండవని అక్కడికి వెళ్ళాక తెలిసింది.
అది తెలిసిన వెంటనే వచ్చేసాం.
అవునవును
ఒరే, నా మనవాళ్ళు అబద్ధాలు కూడా చెప్పగలరని నాకు ఇప్పుడు తెలిసింది. ఇంట్లో పెళ్ళాలను వదిలేసి మీరెళ్ళి వీధిలో పడుకుంటే ఊరు వాడ చెవులు కొరుక్కుంటారా? నా పెళ్ళైన కొత్తలో మీ తాతగారు ఏడాది వరకు కాళ్ళకి చెప్పులేసుకుని వీధి గుమ్మం దాడితే ఒట్టు.
బామ్మ, నిజం చెప్పేస్తాను బామ్మ. ఒరేయ్ నువ్వు ఉండరా బామ్మ. అసలు సంగతి ఏమిటంటే, మా పెళ్లిళ్ళు గాని సవ్యంగా జరిగితే మూడు శుక్రవారాలు గుళ్ళో పడుకుంటామని దేవుడికి మొక్కున్నాం బామ్మ.
ఏరా మరా మొక్కు సంగతి చెప్పవేరా అయ్యా?
ఇప్పుడేగా తెలిసింది.
అంతేకాదు బామ్మ, రాత్రంతా ఉపవాసం కూడా ఉన్నాం.
మా నాయన మా నాయనే ఉపవాసం చేశారా? నేను మీ ఇద్దరికి మీ తాతగారు మొండితనం వచ్చిందనుకుంటున్నానే కాని నా భక్తి కూడా అబ్బిందనుకోవట్లేదురా నాయన.
బామ్మే
బామ్మ నన్ను కూడా.
బామ్మ
ఇదిగో అమ్మాయిలు, నా మనవలు రాత్రి అంతా ఉపవాసం ఉన్నారంటే కాస్త పలహారాలు ఏర్పాటు చేయండి. వెళ్ళండి రా నాయన, వెళ్ళండి.
మా బామ్మే మా బామ్మే.
పదమ్మ.
మనం ఏం చేసినా కనీసం నల్లి కుట్టినంత కూడా బాధపడడం లేదు. వీళ్ళతో మనం ఎలాగక్క?
మరి కొంచెం డోసిస్తే వాళ్ళు దారికి రావచ్చు, కానీ బామ్మగారు బాధపడతారని ఆలోచిస్తున్నానే.
ఏం సావిత్రి, నాకేనా? అబ్బో అబ్బో, ఎంత బాగుందో. నీదేనాక?
నాదే, కానీ ఇది ఊళ్ళో వేసుకోవాలంటే సిగ్గేసి దాచేశాను.
ఎందుకు సిగ్గు? బట్టలు వేసుకోకపోతే సిగ్గుపడాలి గాని. పని నేను వేసుకోనా?
వేసుకో.
అమ్మా లలిత, వెళ్ళి నీళ్లు తీసుకురా.
ఆ వెళ్తున్నాను బామ్మా. ఆహా.
ఏం లలితాంబ, ఏమిటి వేషం? పల్లెటూళ్ళలో ఇలాంటి పగటి వేషాలు వేస్తే కుక్క సైతం సహించవు. ససలు ఎలరా.
చాలు చాలండి, పల్లెటూరు గొప్పలేగా. ఇది వధ పల్లెటూరు అంటే. చిచ్చే.
ఏయ్,
నేను చెప్పింది మీ ఆవిడతో చెప్పవుగా? చెప్పవుగా? వస్తా. ఎవరండి ఆవిడ?
ఆవిడ ఆవిడెవరో నాకు తెలియదు.
నాతో ఏంటి చెప్పొద్దంటుంది?
అదా, నేను చెప్పింది మీ ఆవిడతో చెప్పొద్దు అంది అంతే.
ఏంటి చెప్పొద్దంది అని అడుగుతున్నాను.
అదే నేను చెప్పింది మీ ఆవిడతో చెప్పొద్దు అంది అంతే.
ఏంటా అని అడుగుతున్నాను.
అదే నేను చెప్పింది మీ ఆవిడతో చెప్పొద్దు అంది అంతే. అదే.
అమ్మయ్యా, మళ్ళీ వీళ్ళు కలవటానికి ఆరు నెలలు పడుతుంది. చాలు.
పట్నం ఎప్పుడు వెళ్తున్నావే లలిత?
వెళ్ళాలమ్మా, మా ఆయన ఒప్పుకోవడం లేదు. నాకేమో పట్నం మీద ఆశ చావకుండా ఉంది.
పట్నం వెళ్ళాలనుకుంటున్నావా అమ్మా?
వెళ్ళాలంటే మాకు దారి తెలుసులేవయ్యా, నీ దారి నువ్వు వెళ్ళు.
ఆహా, అది కాదు, మేము ఇప్పుడు పట్నం నుంచే వస్తున్నాం. మీరు ఆ మాటలు మాట్లాడుకుంటుంటే విని ఆగాం.
పట్నం ఎలా ఉందండి? వానలు అవి బాగున్నాయా?
చాలా బాగున్నాయమ్మా. ఈ ఏడు పంట బాగుంటుంది.
ఉద్యోగాలు తేలిగ్గా దొరుకుతున్నాయా?
దొరక్కే, పట్నంలో ఉద్యోగాలు ఎక్కువ, మనుషులు తక్కువైపోయారు. బండి దిగి దిగంగానే మా కంపెనీలో చేరనంటే మా కంపెనీలో చేరనంటూ మీద పడి లాక్కుపోతున్నారు.
ఆహా, నీ వెళ్ళి మా ఆయన్ని తీసుకురానా?
ఎందుకు? ముందు మీరు వచ్చి ఉద్యోగం చూసుకుందరు గానీ ఉద్యోగాల్లో చేరేవారి కోసం వెతుకుతూ మాతో ఒక ఆయన ఈ ఊరే వచ్చారు.
ఆ, ఈ ఊరొచ్చారా?
ఆ ఆ
ఏరే?
రండి, నేను చూపిస్తాను. రండి రండి.
ఏమైంది ఏమైంది? అటు తిరుగు అటు తిరుగు.
ఇదే పట్నం అంటే అలా పట్టపగలు చేపట్టుకుని లాగేవాడా? అందుకే ఈ దెబ్బల పనులను ఉండొద్దు బాబు అంటున్నాను.
బుద్ధి లేకుండా మాట్లాడుకో. నీ కళ్ళకు తెలియకుండా నీ కనుబొమ్మలు పీక్కుపోయి కిలాడిగా ఉంటారు అక్కడ. పట్టణంలో బతకాలంటే కాస్త తెలివితేటలు ఉండాలి.
తెలివితేటలేగా, తెలివితేటలే కదండి. అవైతే నా ట్రంకు పెట్లు బోల్డ్ ఉన్నాయి, తెస్తానుండండి.
తెలివితేటలు ట్రంకు పెట్టునా? అందుగా బుజ్జి ఇన్నాళ్ళ నుంచి నా ప్రాణాలు తీస్తున్నావు.
ఇవేమిటో చెప్పండి.
మువ్వలు
మోగుతున్నాయా?
అవి మోగుతాయి కాబట్టే వాటి మువ్వలు అంటారు.
మీరు మోగించండి చూద్దాం.
ఇదేం బ్రహ్మ విద్య ఏమిటి? అరే మోగట్లేదేమిటి? అరే ఇటు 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 మరి మరి నాకు మోగట్లేదేంటి? అరే అదెలాగా?
ఇవే తెలివితేటలు అంటే.
ఓహో,
తెలివితేటలు ఇప్పుడు ఒప్పుకుంటారా?
ఒప్పుకున్నాను బుజ్జి, ఒప్పుకున్నాను.
పట్నంలో బతకడానికి ఈ తెలివి చాలదు.
నీ తెలివితేటల సంగతి ఎలా ఉన్నా ఈ గజ్జల మాయతోటి గారడీ సాహిబ్లా బతకొచ్చు.
అంత కర్మ పట్టలేదండి.
అరే ఎడగో ఎడ. అసరే బుజ్జి, ఈ విద్య ఎక్కడ నేర్చుకున్నావు?
మరి మా శకుంతల,
మళ్ళీ శకుంతల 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 నా ప్రాణాలు తీస్తున్నావే, అసలు ఎవరా శకుంతల?
మా శకుంతలంటే మా శకుంతల పట్నంలో ఉంటుంది. అది పట్నం నుంచి ఎప్పుడొచ్చినా ఓ పెద్ద కారులో వస్తుంది. పట్నం నుంచి వచ్చేటప్పుడు అందరికీ ఏదో ఒకటి తీసుకురావటం దానికి తృప్తి. అవందుకోవటం మా అందరికీ ఆనందం. ఏ శకుంతల, ఎంతసేపు అయింది వచ్చి? బాగున్నావా? అమ్మో ఎంత బాగున్నాయో, ఎంత పెద్ద కారు.
ఇవి నీకోసం.
ఈ గజలు నా కోసమా? ఏమిటి ఒకటి మోటం లేదు?
మరి అందరూ నవ్వరే, అలాగే ఇది మోగటం లేదు.
ఛీ, ఇది మోగంది.
లేదు, మోగం దాంతో కూడా ఎన్నో తమాషాలు చేయొచ్చు. నేను చెప్పనా?
మనం పట్నం వెళ్ళామనుకోండి, అక్కడ ఇక్కడ ఉండక్కర్లేదు, తిన్నగా శకుంతల ఉండే బంగ్లాకి వెళ్ళిపోవచ్చు. నన్ను చూసిందంటే అది ఎంత పొంగిపోతుందో. మనం పట్నం ఎప్పుడు వెళ్దామండి? అత్తారి కొంపల్లు నరుడా, పని పాట చెయ్యాలి శివుడా, ఎంత తోమిన గాని నరుడా, ఇది తెల్లబడలేదు. సి చూడక దొరలు చోద్యం చూడ్డానికి కాబోలు నిలబడ్డారు.
కానీ పాపం ఎంతో కష్టపడుతున్నారా అన్నయ్య.
ఓహో, చెంబు తపాళాలు పగలగొడుతున్నా వీళ్ళకి చీమ గుట్టినట్లు లేదన్నమాట.